ఇరవై ఒక్క ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఉన్నాయి. ఎస్ఆర్ఓ వాల్యూ ఏమో తక్కువ, టీజీఐఐసి రేట్ ఏమో ఎక్కువ. జనరల్గా ప్రభుత్వాలు ఏం చేయాలి? రెండిట్లో ఏది ఎక్కువ ఉంటే అది అడాప్ట్ చేస్తారు కదా. దేని ద్వారా ప్రభుత్వానికి రూపాయి ఎక్కువ వస్తుంది, రాష్ట్ర ఖజానాకు ఒక పైస ఎక్కువ వస్తుంది, తద్వారా పేదలకు రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుందో ఆ పని చేస్తావా, తక్కువ ఉన్నది తీసుకుంటావా నువ్వు? టీజీఐఐసి ధరను కాదని ఎస్ఆర్ఓ వాల్యూను ఎందుకు అడాప్ట్ చేశారో సమాధానం చెప్పాలని నేను రేవంత్ రెడ్డిని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఆ రోజు మా కేబినెట్ సబ్ కమిటీ ముందుకు వచ్చింది ఈ విషయం. మరి మీరు ఎందుకు దీన్ని తక్కువ ధరది అడాప్ట్ చేసినారు? టీజీఐఐసి రేట్ను ఎందుకు పరిగణనలోకి తీసుకోలేదో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు ఈ సంవత్సర కాలం నుంచి ఓఆర్ఆర్ లోపల భూముల విలువలు సవరిస్తాం, ఓఆర్ఆర్ లోపల మొదలు పెంచుతాం, ఓఆర్ఆర్ బయట తర్వాత పెంచుతామని చెప్పి ఇప్పుడు అదే ఓఆర్ఆర్ లోపల ఉండే భూములన్నీ ఎందుకు కట్టబెడుతున్నారు? ఇప్పుడు ఈ భూములన్నీ ఎక్కడున్నాయి? ఓఆర్ఆర్ లోపలనే ఉన్నాయి కదా. ధరలు సవరించేదాకా ఎందుకు ఆగుతలేరు? ధరలు సవరిస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది కదా. అంటే మీకు మీ అనుయాయులకు మీరందరూ ఇప్పటికే దీన్ని తయారు చేసుకున్నారు కనుక మీ కమిషన్ల కోసం ఇవాళ ఎస్ఆర్ఓ వాల్యూ సవరించకుండా ఈ భూముల్ని కట్టబెడుతున్నారా లేదా? దీనికి సూటిగా సమాధానం చెప్పండి. వంద రూపాయలు అక్కడ గజం ఉంటే రెండు వందల రూపాయలు తీసుకున్నది, కానీ మీరు ముప్పై రూపాయలకే ఎందుకు ఇస్తున్నారు? Already there is a policy B R S, అది కూడా హైకోర్టు డైరెక్షన్ ఉంటే తెచ్చినాం. ఆ రోజు వంద ఉంటే రెండు వందలు తీసుకుందామన్నాం, మీరు ముప్పై రూపాయలకే ఇస్తున్నారు, నూట డెబ్బై రూపాయలు లాస్ అవుతుంది కదా. ఎందుకు ముప్పై రూపాయలకు తగ్గించారు? దీనివల్ల రాష్ట్ర ఖజానాకు రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం జరుగుతుందా జరగదా? రెండు వందల్ని ముప్పై రూపాయలకు ఎందుకు తగ్గించారు? తద్వారా లక్షల కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు నష్టం, ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం కదా. దానికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి? ఎల్ఆర్ఎస్లో అరవై శాతం ఎనభై శాతం ఎస్ఆర్ఓ వాల్యూలో ముక్కుబిండి వసూలు చేస్తుంది. బడా బడా పారిశ్రామికవేత్తలకేమో ముప్పై శాతానికే కట్టబెడుతుంది. దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంది? ఈ థర్టీ పర్సెంటే ఘోరంరా నాయన అంటే దాంట్లో all fees bonus, change of land use, nala conversion, ఇంకా ఏం దరఖాస్తు పెట్టుడద్దు, ఏ ఆఫీస్కు పోవడద్దు, ఏ ఫీజు కట్టుడద్దు, అన్ని మాఫీ, అన్ని మేమే ఇస్తాం ఇదని అంటుండ్రు. ఇది దీపావళి బోనంజ. దీనికి సమాధానం చెప్పాలి ప్రభుత్వం. దీని విలువ ఈ తొమ్మిది వేల రెండు వందల ఎకరాలకు హెచ్ఎండిఏ కానీ నాలా కానీ ఈ కన్వర్షన్ ఫీజుల విలువ పదమూడు వేల ఐదు వందల కోట్లు. దీన్ని ఇది రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే డబ్బు కదా. హెచ్ఎండిఏకి వస్తే ఎవరికి ఉపయోగపడుతుంది? హైదరాబాద్ ప్రజలకు నాలుగు ఫ్లైఓవర్లు కట్టచ్చు, నాలుగు అండర్ పాస్లు కట్టచ్చు, స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ కట్టచ్చు. ఇది ప్రజల డబ్బు, హైదరాబాద్ ప్రజల డబ్బు. ఇది కాంగ్రెస్ నాయకుల జేబుల్లో కొల్లగొట్టే కుట్ర. ఇది థర్టీ పర్సెంట్ అయింది, మళ్ళీ ఫీజులు మాఫీ అయింది. దీనికి సమాధానం చెప్పాలి. ఓఆర్ఆర్ లోపలనే కాదు, ఓఆర్ఆర్ చుట్టుపక్కల బయట ఉండే పారిశ్రామిక భూములను కూడా కొల్ల